vruschika rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాష్ట్రాధిపతి అయిన కుజుడు మకర రాశిలో ఉచ్చక్షేత్రంలో రవిబుధుల కలయికతో ఉండటం కొద్దిపాటి కీలకమైన అంశాలలో మీరు తీసుకునే నిర్ణయాలే తుది నిర్ణయంగా మారతాయి. మీరు ఏదైతే నిర్ణయించారో దానికి కట్టుబడే విధంగా ప్రతి ఒక్కరి ప్రవర్తన, వారి యొక్క పరిస్థితులు ఏర్పడతాయి. మనం ఈ రోజున ఈ భాగం నీకు ఇవ్వాలి అన్న నేపథ్యంలో చేసే మీడియేటర్ విషయాలు కావచ్చు, రియల్ ఎస్టేట్ విషయ వ్యవహారాలు కావచ్చు, పలానా స్థలం చాలా బాగుంటుందండి, మీరు తీసుకుంటే అన్ని విధాలుగా బాగుంటుందని మీ సలహాలు సూచనల మేరకు అవతల వాళ్ళు ఆ విధంగా నిర్ణయాలు తీసుకోవటం అనేది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. మీ నేతృత్వంలో నడుస్తున్నటువంటి కొన్ని విద్యా సంస్థలు కానీ, సంఘ సేవా కార్యక్రమాలు కానీ మంచి విజయ పతాకాన్ని అందుకోగలుగుతాయి. ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా అధిగమించగలుగుతారు. లీజులు, లైసెన్సులు, టెండర్లు కలిసి వస్తాయి. మీడియేటర్ విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. మధ్యవర్తి పంచాయతీలకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు ప్రయోజనకరంగా మారతాయి. ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రేమించి పెళ్లి చేసుకుంటే బాగుంటుందన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలను సాగిస్తారు. ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు కదా, మనం ఆగిపోదామా అని కొన్ని ఆలోచనలు వచ్చినప్పటికీ వీటిని పక్కన పెట్టి ముందడుగు వేయాలన్న ఆలోచనలకే ఎక్కువగా సిద్ధపడతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాలని చేజార్చుకోవద్దు. కష్టమో నష్టమో, చిన్నదో పెద్దదో, దగ్గరో దూరమో ఏదో ఒక అవకాశం అయితే వచ్చింది. దాన్ని మీరు సద్వినియోగపరచుకోగలిగితే ఆ గుడ్ will తో, ఆ ఎక్స్పీరియన్స్ తో మరొక ఉద్యోగానికి మీరు ఎంపిక అయ్యే అవకాశం సుస్పష్టంగా ఉంది. ప్రస్తుతం మనకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా లేనందువలన ఏదో ఒక విధంగా మనకి సమస్య అనేది ఎదురవుతుంది. అది శారీరకమైనటువంటి సమస్య కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కావచ్చు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తి అతనుకున్నటువంటి భావ ప్రకటన చేయటం, అది మిమ్మల్ని ఆకర్షించటం, వాళ్ళ వెంట మీరు వెళ్ళాలన్న ఆలోచనలు సహచర బృందంగా గాని కార్యకర్తలుగా గాని మారాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. మనం ఇంతవరకు కొంతమందిని నమ్ముకున్నాము, వాళ్ళ ద్వారా మనకి ఏమాత్రం ప్రయోజనం లేదు, వాళ్ళు చెప్పిన మాట ఒకటి చేసింది మరొకటి, మనం ఈ రోజున ఇంకొకళ్ళని నమ్ముకుంటే బాగుంటుందేమో కదా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. కొత్తగా ఏదైనా ప్రారంభించాలి, సెకండ్ ఇన్కమ్ కోసం ఏదైనా ప్రయత్నం చేయాలి అన్న ఆలోచనలు ముడిపడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కాస్తంత సతమతం అయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఎలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం vruschika rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఉద్యోగ అవకాశాలు మంచిగా రానట్లయితే, మనం ఆశిస్తున్నటువంటి స్థాయిలో అవి లేనట్లయితే, వ్యాపార రీత్యా అనేక రకాల సమస్యలు ఎదురవుతున్నట్లయితే రాబోయే మహాశివరాత్రి నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాల్లో దైవికం పొడితో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. ఓం నమో నారాయణ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.